Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఆరవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ రెండు వందల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయల వరకు అయితే ధరలు పలికాయి. అనంతపూర్ two hundred rupees to four thirty rupees. Hosur నాలుగు వందల నుంచి ఏడు వందల వరకు. Hosur four hundred rupees to seven hundred rupees. Palacode నూరు రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు. Palacode hundred rupees to three fifty rupees. Kalikiri నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు. Kalikiri one fifty rupees to three fifty rupees. Chikballapur రెండు వందల నుంచి మూడు వందల ఎనభై రూపాయలు. Chikballapur two hundred rupees to three eighty rupees. Madanapalle ఏడు వందల యాభై రూపాయలు ఫస్ట్ రౌండ్లో టాప్ రేట్ పడింది. ఇక లాస్ట్కి వచ్చేసరికి ఏడు వంద ఎనిమిది వందల ముప్పై రూపాయలు top rate. Madanapalle round one seven fifty rupees top rate. Part round two eight thirty rupees top rate. Kolar రెండు వందల నుంచి నాలుగు వందల ఇరవై రూపాయలు. Kolar two hundred rupees to four twenty rupees. Kalakada రెండు వందల నుంచి నాలుగు వందల రూపాయలు. Kalakada two hundred rupees to four hundred rupees. Kuppam నూరు రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు. Kuppam hundred rupees to three fifty rupees. Chintamani మూడు వందల నుంచి నాలుగు వందల నలభై రూపాయలు. Chintamani three hundred rupees to four forty rupees. Vaddipalli రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు. Vaddipalli two hundred rupees to three fifty rupees. V Kota నూరు రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు. V Kota hundred rupees to three fifty rupees. Palamaner వంద రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయలు. Palamaner hundred rupees to three seventy rupees. Bagepalli రెండు వందల నుంచి నాలుగు వందల రూపాయలు. Bagepalli two hundred rupees to four hundred rupees. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.